కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గం ఆదోని మండలంలో నూతనంగా ప్రారంభమైన వేద ఒకేషనల్ జూనియర్ కాలేజ్ ను ప్రముఖులచే ఘనంగా ప్రారంభించారు. వేద ఒకేషనల్ కళాశాల నందు 2 సంవత్సరాల కాల వ్యవధిలో 3 కోర్సులు బోధించబడను. Mlt medical lab technician course, MPHD nursing course, PT physiotherapy course. Adoni ప్రజలకు శుభవార్త! మన ఆదోని పట్టణంలో నిరుద్యోగ యువతీ యువకులకు ఉపాధి కల్పించే లక్ష్యంతో ఒకేషనల్ కోర్సులు ప్రారంభించబడుతున్నాయి. ఈ కోర్సుల ద్వారా ఉన్నతమైన విద్యను, నైపుణ్యాన్ని అందించడానికి అనుభవజ్ఞులైన, ఉన్నత విద్యావంతులైన ఉపాధ్యాయులచే శిక్షణ ఇవ్వబడుతుంది. ముఖ్యంగా మధ్యతరగతి కుటుంబాల ఆర్థిక స్థితిని దృష్టిలో ఉంచుకొని అతి తక్కువ ఫీజులకే అత్యుత్తమ నాణ్యత గల బోధనను అందించనున్నారు. ఈ అద్భుతమైన అవకాశాన్ని ఆదోని పట్టణ ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని ఎమ్మెల్యే పార్థసారథి, మల్లప్ప, చంద్రకాంత్ రెడ్డి కోరారు.
ఈరోజు ఆదోనిలో వేద ఒకేషనల్ జూనియర్ కాలేజ్ అంటే, ఒకేషనల్ జూనియర్ కాలేజ్ అంటే వృత్తి విద్యా కోర్సులను చెప్పేటువంటి కళాశాలని ఈరోజు పాత బ్రిడ్జి పక్కన తిమ్మారెడ్డి బస్ స్టాండ్ దగ్గర ఆదోనిలో ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. తమ్ముడు రాజారంగా గారు ఎంతో కాలంగా మీడియాలో ఉంటూ, ప్రముఖ యూట్యూబర్ గా ఉంటూ, ఈరోజు విద్యను అందించాలని విద్యావేత్తగా మారుతున్న రాజారంగా గారికి ప్రత్యేకంగా నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. వాళ్ళ ప్రెసిడెంట్ గారు ఉన్నారు, వాళ్ళ సొసైటీలో మిగతా వాళ్ళందరూ ఉన్నారు. నేను వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చెబుతున్నాను. ఇవి 2 సంవత్సరాల కోర్సులు ఇక్కడ చెప్తా ఉన్నారు. 3 ప్రధానమైనటువంటి కోర్సుల్ని ఇక్కడ ఈ కాలేజీ నుంచి ఆఫర్ చేస్తాను. ఒకటి వృత్తి, నేను చెప్పాను వృత్తి విద్యా కోర్సులు అని చెప్పాను. మామూలుగా అయితే బిఏలో, బీకామ్ లో, ఇంజనీరింగ్ లో అవి ఇవి చేస్తే డిగ్రీలు మాత్రమే వస్తాయి. తర్వాత వృత్తి కోసం రకరకాల శిక్షణ పొందాల్సిన అవసరం. ఉదాహరణకి సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలనుకోండి, ఇంజనీరింగ్ తర్వాత మళ్ళీ సాఫ్ట్వేర్ లో శిక్షణ పొందాల్సిన అవసరం ఉంటది. బిఏ చేసామనుకోండి, తర్వాత అకౌంట్స్ లోకి వెళ్ళి ఆడిటర్ దగ్గర పనిచేసి మళ్ళీ తర్ఫీదు పొందాల్సి వస్తది. లేదా బిఏ కంప్యూటర్ చేసామనుకోండి, చదువు వస్తది, డిగ్రీ వస్తది, కానీ తర్వాత మళ్ళీ వెళ్ళి దాని మీద కోర్సులు తీసుకోవాల్సి వస్తది. ఈ కాలేజీలో చెప్పే కోర్సులు, ఈ కోర్సు చదువుకుంటే వెంటనే ఉద్యోగం వస్తది, నేరుగా ఉద్యోగానికి పోగలిగినటువంటి శిక్షణ ఇస్తారు. 3 ప్రత్యేకమైనటువంటి కోర్సులు ఇక్కడ చెప్తా ఉన్నారు. ఒకటి medical lab technician. Medical lab technician అంటే మనం రక్త పరీక్షలు కానీ, మూత్ర పరీక్షలు కానీ, లేకపోతే రకరకాల డాక్టర్ కు సంబంధమైన ల్యాబొరేటరీల్లో పనిచేసేటువంటి అవకాశం.
ఎందుకంటే మనకు తెలుసు, మన ఆదోనిలో కానీ చుట్టుపక్కల ప్రాంతాల్లో దేశమంతా కూడా ల్యాబొరేటరీల అవసరం పెరిగి రోగాలు పెరిగినాయి. రోజు పొద్దున్న లేస్తే బ్లడ్ తీసుకొని ల్యాబ్ పంపించి షుగర్ ఎంత ఉంది, లేదా కొలెస్ట్రాల్ ఎంత ఉంది, అది ఎంత ఉంది, ఇది ఎంత ఉంది అని తెలుసుకునే అవకాశం ఉంటుంది. దాంట్లో ఆ టెస్ట్ చేసే మెడికల్ ల్యాబ్ టెక్నీషియన్ 2 సంవత్సరాల కోర్సును ఈ కాలేజీలో ఇస్తా ఉన్నారు. అలాగే మల్టీపర్పస్ హెల్త్ వర్కర్ అంటారు, అంటే నర్సులు, మహిళలు మనకు తెలుసు ఏ హాస్పిటల్ పెట్టినా ఇస్తా ఉన్నారు. దాంతో పాటుగా రాజారంగ గారు చెప్తారు, నేను తక్కువ ఖర్చులోనే ఇవన్నీ నేర్పిస్తానండి అని కూడా చెప్తున్నాడు. ఇది ఆధునిక చాలా అవసరం కూడా, ఎందుకంటే పేదవాళ్ళు ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టుకోలేరు, ఎక్కడో సిటీలకు వెళ్ళి ఈ కోర్సులు చదవలేరు, కష్టంగా ఉంటది. తక్కువ ఖర్చుతో మన ఊర్లోనే ఒక గ్రామం నుంచో ఎక్కడి నుంచో పొద్దున వచ్చి సాయంకాలం దాకా ఈ ట్రైనింగ్ తీసుకొని ఇంటికి వెళ్ళిపోతే తెలియకుండానే 2 సంవత్సరాలు గడిచిపోతుంది. 2 సంవత్సరాల్లో డిగ్రీ వస్తుంది, కోర్సు సర్టిఫికేట్ వస్తుంది, దాంతో ఎక్కడో చోట ఉద్యోగం దొరుకుతుంది. కాబట్టి దీన్ని డెఫినెట్ గా ఇది ఆదోని ప్రజలకి, ఆదోని పేద విద్యార్థులు చదువుకోవడానికి, ఇది 10వ తరగతి తర్వాత ఎవరైనా చదువుకోవచ్చు. దీనికి మళ్ళీ డిగ్రీలు అక్కర్లేదు ఈ కోర్సులు చేయడానికి. 10వ తరగతి చదివితే గాని, ఇంటర్మీడియట్ చదివితే గాని, కొంతమంది డిగ్రీ అయిన తర్వాత కూడా చేస్తారు ఈ కోర్సు, ఎట్లన్నా చేయొచ్చు. కానీ మినిమం విద్యార్హత 10వ తరగతి మాత్రం ఉంటే సరిపోతుంది అని చెప్తా ఉన్నారు. నేను ఈ అవకాశాన్ని ఆదోని ప్రజలందరూ ఆ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి, నియోజకవర్గాల నుంచి, కర్నూలు జిల్లా నుంచి ఈ అందరూ కూడా ఈ అవకాశాన్ని, ఇది బస్ స్టాండ్ కూడా చాలా దగ్గర అని చెప్తున్నాడు రాజారావు గారు, పాత బస్ స్టాండ్ పక్కనే ఉంటది. ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందే కోరుకుంటున్నాను. ఈ కాలేజీ మరింత అభివృద్ధి చెందాలని, ఇప్పుడే మొదలైన కాలేజీ ఇంతింతై ఒటుడి ఎంతై పెద్ద ఇన్స్టిట్యూట్ గా తయారవ్వాలని మా రాజారంగ గారు వాళ్ళ స్నేహితులందరూ కూడా పెద్ద కాలేజీలతో మరింత గొప్పగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా.
ఆదోని పట్టణంలోని తిమ్మారెడ్డి బస్ స్టాండ్ దగ్గర అంటే సమీపంలో గల ఒక బిల్డింగ్లో వేద ఒకేషనల్ కాలేజ్ జూనియర్ కాలేజ్ని ఈరోజు మన గౌరవ శాసనసభ్యులు పార్థసారథి గారి చేతుల మీదుగా, అలాగే వైసీపీ నాయకులు చంద్రకాంత్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈరోజు ప్రారంభించడం నిజంగా సంతోషించదగ్గ విషయము. అలాగే ఈ యొక్క వొకేషనల్ జూనియర్ కాలేజ్ కరస్పాండెంట్ మరియు సెక్రటరీ అయినటువంటి రాజారంగ గారికి మా అందరి తరఫున అలాగే ఆదోని నియోజకవర్గ ప్రజల తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ యొక్క జూనియర్ కాలేజ్లో ముఖ్యంగా శాసనసభ్యులు చెప్పినట్లు ఇక్కడ వృత్తి విద్య అంటే స్కిల్ ఏదైనా ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా 10th class తర్వాత ఇంటర్మీడియట్ చదవాలనుకుంటున్న వాళ్ళు ఈ కోర్సులో 2 years ఉత్తీర్ణత పొందితే వాళ్లకు ఈ మెడికల్ ల్యాబ్ టెక్నీషియన్, అలాగే మల్టీపర్పస్ హెల్త్ వర్కర్స్, అలాగే నర్సులు, లేకపోతే ఫిజియోథెరపీ, ఈ 3 కోర్సులు ఇక్కడ లభ్యమవుతున్నాయి. ఈ 3 కోర్సుల్లో ఉత్తీర్ణత పొందితే, ఎందుకంటే ఇక్కడ చాలా వాంటింగ్ ఉంది కాబట్టి, ఎందుకంటే మెడికల్ ఫీల్డ్లో ఈ మూడిటికి చాలా అవసరం ఉంది, చాలా డిమాండ్ ఉంది కాబట్టి ఇటువంటి కోర్సులు చేయగలిగితే వెంటనే మీరు నేర్చుకున్నటువంటి ఈ కోర్సు ద్వారా వెంటనే మీకు జాబ్ దొరికేటువంటి అవకాశం ఉంటుంది. అందుకే ప్రతి ఒక్కరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. తప్పకుండా ఈ ఇన్స్టిట్యూట్, ఈ యొక్క జూనియర్ కాలేజ్ ఇప్పుడు ప్రారంభోత్సవం ఈరోజు జరిగింది. ముందు ముందు అంచెలంచెలుగా ఎదుగుతూ చాలామంది స్టూడెంట్స్ కూడా ఈ కాలేజీలో జాయిన్ అయ్యి మన రాజారంగా గారు ఏ ఆశయంతో అయితే, అంటే పేదలకు, పిల్లలకు వెంటనే ఉద్యోగ అవకాశాలు కలిసి వచ్చే విధంగా ఈ యొక్క కాలేజీని స్థాపించాడో అది అందరూ ఆయన యొక్క ఆశయం కూడా నెరవేరాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఈ యొక్క ఒకేషనల్ జూనియర్ కాలేజ్ మేనేజ్మెంట్ వారికి మరియు ఫ్యాకల్టీకి, మిగతా అందరికీ నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు ఆదోని నియోజకవర్గంలో వేద వొకేషనల్ కోర్స్ అంటే వొకేషనల్ కంటే ఎమ్మెల్యే గారు చెప్పినట్లు ఇది వృత్తి కోర్సు ఇది. ఎందుకంటే ఈరోజు చూస్తున్నాం, 10th అయిన తర్వాత స్టూడెంట్స్ ఎంత ఇబ్బంది పడుతారో మా దగ్గర చాలా మంది చూస్తున్నాం. ఎందుకంటే అన్ని లాంగ్ టర్మ్ కోర్సులే. ఇంజనీరింగ్ ఎక్కడ చదవాలా, డాక్టర్లు ఎక్కడ చేయాలా, డాక్టర్ చేయాలంటే దాదాపు 10 ఏళ్ళు పడుతుంది. కొత్త ఎంబీబీఎస్ అంటే కాదు ఈ కాలంలో, మళ్ళీ దానికి పీజీ చేయాలా, ఇవన్నీ ఎందుకంటే డబ్బుతో కూడినటువంటి విద్యాప్రదమైనటువంటి కోర్సులు అవి. కానీ ఈ వొకేషనల్ కోర్స్ ఏదైతే ఉందో ఇది స్కిల్ అనమాట. ఏదైతే 10th అయిపోయిన తర్వాత ఇమ్మీడియట్గా రెండేళ్ళు కోర్సు చేస్తే వాళ్ళకి ఏదో ఒక వృత్తి అంటే విద్యాపరంగా అయితేనేమి, తర్వాత వృత్తిపరంగా అయితే కానీ వాళ్ళు నిలదొక్కునే ఛాన్స్ చాలా సోర్స్ ఉన్నాయి ఇక్కడ. కాబట్టి ప్రజలందరూ గమనించాలా. ఈరోజు మనం ఏదో ఇంజనీరింగ్ చేస్తే చూస్తున్నాం, మా పిల్లలు కూడా ఇంజనీరింగ్ చేసినారు, కానీ వాళ్ళు ఎంత ఇబ్బంది పడతారో మాకు తెలుస్తుంది. దాదాపుగా మేము కార్పొరేట్ స్కూల్లో చదివిస్తాం, ఎక్కడో చదివిస్తాం, అయినా కానీ వాళ్ళు ఈ రోజుకి ఇప్పటికీ ఉద్యోగం రాక చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మీరు ఏమున్నా బ్రాండ్ మైండ్ కాకుండా ఇట్లా కోర్సులు చేస్తే మీకు కూడా ప్రయోజనం ఉంటుంది. రాబో రోజుల్లో కూడా ఈ మెడికల్ చాలా ముఖ్యం. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడుండే ఫుడ్ రీత్యా కానీ ఏమైనా కానీ మెడికల్గా చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మన రాజా రంగారావు గారు ఈ కోర్సును పెట్టిన దానికి చాలా సంతోషిస్తున్నాం. అలాగే ఎమ్మెల్యే గారు కూడా ఈరోజు వచ్చి ప్రారంభం చేసిన దానికి సార్ కూడా ఒక డాక్టర్ వృత్తిలో ఉన్నాడు కాబట్టి సార్ చేతుల మీదే ఇది చేసిన దానికి చాలా మంచి ఇది శుభపరిణామం నేను చెప్తున్నాను. కాబట్టి రాబో రోజుల్లో ఇటువంటి కోర్సులో చేర్పించి తల్లిదండ్రులు కూడా మీ యొక్క బడను తగ్గించుకోండి. ఈరోజు చాలా కాంపిటీషన్ ఉంది ఎడ్యుకేషన్లో, ఇప్పుడు చాలా కాంపిటీషన్ ఉంది. ఆ కాంపిటీషన్లో మేము ఏమో అనుకుంటాం, అక్కడ చేయాలి ఇక్కడ చేయాలని చెప్పి, అది కాకుండా మంచి ఇటువంటి కోర్సులు చేస్తే పిల్లలు కూడా భవిష్యత్తు ఉంటుందని చెప్పి నేను కోరుకుంటూ ఆధునిక ప్రజలందరికీ మరొకసారి నమస్కారాలు చెప్పుకుంటాను.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.